Hi friends, welcome back to iSmart Garage channel. ఈరోజు వీడియోలో మనం క్లచ్ ప్లేట్లు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ఇవే క్లచ్ ప్లేట్లు, ఇది స్టీల్ ప్లేట్. మన క్లచ్ ప్లేట్లో పోయి మనకి తెరలంతే మనకి రన్నింగ్లో పికప్ మనం చూస్తేనే మనకి తెలుస్తుంది. చూడండి ఎంత రఫ్గా అయిపోయింది అది మొత్తం గీతలు గీతలుగా. చూడండి, ఇది స్టీల్ ప్లేటు, ఇది క్లచ్ ప్లేటు. క్లచ్ ప్లేటు ఇక్కడ బాక్స్ షేప్ ఉంది కదా, బాక్స్ షేప్ ఉన్నది అరిగిపోతే మనకి పికప్ అని ఉండదు బండికి. ఇక్కడ లైన్ ఇలా ఉండకూడదు, లైన్ వచ్చినా బండి పికప్ ఉండదు. ఈ క్లచ్ హబ్, క్లచ్ సెంటర్ ఇది. ఇది కూడా చూడండి మొత్తం లైన్ ఎలాగ వచ్చిందో. ఇంత లైన్ అంతా పికప్ ఏ ఉండదు బండి రన్నింగ్లో. క్లచ్ సెంటర్ చూడండి, ఇది కూడా లైన్ వస్తుంది మొత్తం. మనం గేర్తో స్టార్ట్ చేస్తున్న బండి క్లచ్ ప్లేట్ పోతాయి. చాలామంది మనం క్లచ్ ప్లేట్లు మాత్రమే వేస్తారు, క్లచ్ ప్లేట్లు పోతాయి. కానీ మనం మొత్తం మార్చుకోవాలి. క్లచ్ సెంటర్, క్లచ్ హబ్ ఉంది కదా, అన్నీ చేంజ్ చేసుకుంటే రన్నింగ్లో పికప్ ఉంటుంది. మనం ఈ క్లచ్ అసెంబ్లీ ఉంది కదా, అసెంబ్లీ వేసుకోవాలి. సెట్ సెట్ మొత్తం సెట్ మొత్తం వచ్చేస్తుంది. మరో వీడియోస్ కోసం iSmart Garage channel subscribe చేసుకోండి.